Gudur పట్టణంలోని త్యాగరాజ వీధిలో కొలువై ఉన్న శ్రీ మీనాక్షి దేవి సమేత సోమేశ్వర ఆలయంలో బుధవారం స్వామి అమ్మవార్లకు అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
శ్రావణ మాసం వచ్చిందంటే వాళ్ళు దంపతి సమేతులు పార్వతీ పరమేశ్వరులు బాగా వచ్చేసి ప్రతిరోజు శివ దర్శనం చేసి స్వామివారికి అభిషేకము, అర్చన, అలంకారం చేసి సంవత్సరంలో ఒకసారి రెండు వందల మందికి అన్న సంతర్పణ చేస్తారు. ఇది వాళ్ళకి నాలుగు సంవత్సరాలు చేస్తున్నారు. ఇది ఐదు నాలుగో సంవత్సరం. వాళ్ళ కుటుంబాలకి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి, అదేవిధంగా మహాదేవుడు వైద్యనాథ రూపంలో వాళ్ళ ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అన్న సంతర్పణ జరగాలని, అదేవిధంగా ఇది బ్రహ్మసూత్రంలో మహిమాన్విత శివలింగం. ఇది ఈ శివలింగాన్ని పూజించి అర్చించి అభిషేకించిన అన్ని ఫలితాలు ఏమన్నది శాస్త్రం చెప్తా ఉంది. ఈ శివలింగంలో తాగి పూజించిన ప్రతి ఒక్కరు కూడా అన్న సంతర్పణకి తమ వంతు సహాయ సహకరిస్తున్నారు. ఈ అన్న సంతర్పణ చేసిన వారికి వారి కుటుంబాలకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని, అదేవిధంగా సేవకులుగా శ్యాంప్రసాద్, లక్ష్మీకుమారి, భార్గవి, రేణమ్మ, చంద్రకళ గారు, మీ పేరు మనోహర్, మనోహర్ వాళ్ళందరూ కూడా ఈ అన్న సంతర్పణలో తమ వంతుగా పాల్గొని పేదలకు అందరూ అన్న సంతర్పణ చేసింది ఎవరో శివయ్య, చేపించిన పార్వతీ పరమేశ్వరు, చేసింది శివయ్య. ఉదయం నాలుగు గంటల నుంచి అన్ని చేస్తున్నాము. అన్ని ప్రసాదాలు పులిహాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా అన్న సంతర్పణ కింద పారేయకుండా అన్నాన్ని ఒక అన్నం పది మంది పనికి పది మంది అన్నం ఒకరు తింటారు కాబట్టి జాగ్రత్తగా ఈ అన్న సంతర్పణ చేసిన వారికి వారి కుటుంబాలకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని.